హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి దగ్గర గోరంట్ల కొరిటిపాడు విలేజ్లో అపార్ట్మెంట్లో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఎంట్రన్స్ తోటి ఐరన్ గేట్ తోటి ఇండిపెండెంట్గా ఉంటుంది. దీని టోటల్ SFT వచ్చేసి 1030 అండి. 40 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్లో మనకి 30 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ గుంటూరు సిటీలో ఉంటుంది కాబట్టి గుంటూరు సిటీలో అపార్ట్మెంట్ కోసం చూసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.